ఒంగోలు మండల పరిషత్ అధ్యక్షులుగా పల్లపోలు మల్లికార్జునరెడ్డి, వైస్ ఎంపీపీగా అయ్యలవాణి, కో ఆప్షన్ సభ్యులుగా షేక్ పోలా సాహెబులు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రిసైడింగ్ ఆఫీసర్ రవికుమార్, ఎంపీటీసీ సభ్యులు అందరి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం అధ్యక్ష ఎన్నిక ప్రక్రియని ప్రారంభించారు. సభ్యులు అధ్యక్షునిగా పల్లపోలు మల్లికార్జున రెడ్డిని బలపరచగా పోటీకి మరియు ఎవరు లేకపోవడంతో ప్రిసైడింగ్ అధికారి మల్లికార్జున రెడ్డి అధ్యక్షునిగా ఎన్నుకున్నట్లు ప్రకటించారు.
ఈరోజు ఒంగోలు మండల ప్రజా పరిషత్ అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతోటి, వారి తనయుడు పరిణీత్ రెడ్డి గారి ఆశీస్సులతోటి నన్ను ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఒంగోలు మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మంచి పేరు తెచ్చే విధంగా పరిపాలిస్తానని, అదేవిధంగా మండలంలో ఎలాంటి విభేదాలు లేకుండా కలిసికట్టుగా మండల అభివృద్ధికి కృషి చేస్తానని, అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేదానికి బాలినేని శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో.
సంక్షేమ పథకాలు, దారికి దిగువనున్న ప్రజల యొక్క జీవన ప్రమాణాలను మార్చాలనే అతని యొక్క తపన ఈరోజు 90% పైన ఒక రిజల్ట్ ఇవ్వడం జరిగింది ప్రజలందరూ కలిసి. ఇక్కడ గమనించినట్టయితే ఒంగోలు నియోజకవర్గంలో మాజీ ప్రజాప్రతినిధి అవాకులు చవాకులు పేలుతున్నాడు. మీకు సిగ్గు సెరవు ఉంటే మీ తూర్పు నాయుడుపాలెంలో మా వైసీపీ జెండా ఎగిరింది. అదే కొంజేడులో 2500 మెజార్టీతో కుప్పంలో కూడా సైతం మా జెండానే ఎగిరింది.
కుప్పంలో కూడా, నారావారిపల్లిలో కూడా
ఇవన్నీ చూసైనా ఇక్కడ మీరు తట్టాపుట్టా సర్దుకొని ప్రతిపక్షం లేకుండా.
పాలెంలో జనార్దన్ గారి ఊర్లో ఓడిపోవటం అటుపెట్టు, చంద్రబాబు నాయుడు గారి ఊర్లో నారావారిపల్లిలోనే మా వైఎస్ఆర్ పార్టీ జెండా గెలిచింది. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ తుడుచుకుపోయింది. వాళ్ళు పోటీ చేసి కూడా అభ్యర్థులు మేము నిలబడలేము పోటీలు అంటే పార్టీ పిలుపుగా వెనక్కి తీసుకున్నాడు తప్ప ఏమాత్రం ఏడన్నా అవకాశం ఉన్న కాడలో వాళ్ళు పోటీ చేశారు. మా పార్టీలో ఎవరన్నా అసంతృప్తి ఉండి వాళ్ళ వైపు మొగ్గితే అక్కడ కంటెస్ట్ చేశారు. అచ్చంగా వాళ్ళ బలంతో వాళ్ళు ఎక్కడ కంటెస్ట్ చేయలే. ఒంగోలు మండలంలో కూడా ఎర్జర్లలో మా పార్టీలో ఒక వర్గం అలిగి వాళ్ళకి సహకరిస్తే నిలబడ్డారు తప్ప అటు.
సభ్యునిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్టలు కలిగి ఉంటానని, నేను చేపట్టబోయే కర్తవ్యాలను
ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠలు కలిగి ఉంటానని, నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో
మండల ప్రజా పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠలు కలిగి ఉంటానని, నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను.
సభ్యునిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠలు కలిగి ఉంటానని, నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను. సత్యనిష్ట నేను
గీతా ముప్పవరపు అను నేను దేవరంపాడు హరిజనవాడ మండల ప్రజా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం నుండి మండల ప్రజా పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత నిష్టలు కలిగి ఉంటానని, నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను.
దేవరంపాడు హరిజనవాడ మండల ప్రజా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం నుండి మండల ప్రజా పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల నిష్ఠలు కలిగి ఉంటానని, నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను. సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
వలేటివారిపాలెం మండల ప్రజా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం నుండి
వలేటివారిపాలెం మండల ప్రజా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం నుండి మండల ప్రజా పరిషత్ సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన
మండల ప్రజా పరిషత్ సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠలు కలిగి ఉంటానని, నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని
భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్టలు కలిగి ఉంటానని, నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవే.
చింతాయిగారిపాలెం మండల ప్రజా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం నుండి
చింతాయిగారిపాలెం మండల ప్రజా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం నుండి
మండల ప్రజా పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన
మండల ప్రజా పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠలు కలిగి ఉంటానని నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను.
భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠలు కలిగి ఉంటానని నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను. సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
రెడ్డి శ్రీనివాసరావు నేను
ఉలిచి మండల ప్రజా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం నుండి మండల ప్రజా పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠలు కలిగి ఉంటానని నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రీనివాసరావును నేను
ఉలిచి మండల ప్రజా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం నుండి మండల ప్రజా పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠలు కలిగి ఉంటానని నేను చేపట్టబోయే కర్తవ్యాల.
మన్నే శ్రీనివాసరావును నేను కరవది సౌత్ మండల ప్రజా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం నుండి
కరవది సౌత్ మండల ప్రజా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం నుండి మండల ప్రజా పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠలు కలిగి ఉంటానని నేను చేపట్టబోయే కర్తవ్యాలను
మండల ప్రజా పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠలు కలిగి ఉంటానని నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని.
శ్రద్ధతో నెరవేర్చగలనని దేవుని
ప్రజా పరిషత్
కోఆప్షన్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠలు కలిగి ఉంటానని నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను.
కోఆప్షన్ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనరీత్యా శాసితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్టలు కలిగి ఉంటానని నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను.
/B1/2021-1 తేదీ 19/9/2021 అనుసరించి అధ్యక్ష ఎన్నిక కొరకు తిరిగి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడమైనది. ఈ సమావేశమునకు పల్లపోలు మల్లికార్జున రెడ్డి గారు వైకాపా, శ్రీయుత పాలేటి శ్రీనివాసరావు గారు వైకాపా, శ్రీయుత మన్నే శ్రీనివాసరావు గారు వైకాపా వారు ఈ సమావేశానికి హాజరైనారు. మొత్తం 8 మంది హాజరైనారు. ఈ ప్రత్యేక సమావేశానికి గైర్హాజరైన వారు ఎవరు లేరు కాబట్టి ఎంపికైన సభ్యులందరూ కూడా హాజరైనారు. తదుపరి హాజరైన సభ్యుల సంఖ్య కోరమునకు సరిపోయినందున మొదటిగా మండల ప్రజా పరిషత్ అధ్యక్ష ఎంపిక కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇప్పుడు శ్రీయుత జిల్లా కలెక్టర్ ప్రకాశం జిల్లా వారి గజ ప్రతిపాదనలు కోరుతున్నాం.
మల్లికార్జున రెడ్డి గారు చింతాయి గారిపాలెం ఎంపీటీసీ రెడ్డి గారు చింతాయి గారిపాలెం ఎంపీటీసీ సభ్యుల్ని నేను ప్రతిపాదిస్తున్నాను, ఎంపీపీగా ప్రతిపాదిస్తున్నాను. నా పేరు గీత, ముప్పవరపు గీత, గుండాయి దేవరంపాడు హరిజన్వాడ ఎంపీటీసీ.
పాలేటి శ్రీనివాసరావు నేను మల్లికార్జున రెడ్డి గారిని బలపరుస్తున్నాను.
Received by me from Form A, I hereby give notice that the following persons have been set up by the YSR Party as its candidates as ensuing elections referred to the above. Name of the Mandal Praja Parishad Ongole, name of the district Prakasham, name of the office MPP President MPP office Ongole, name of the party approved candidate Pallapolu Mallika.
Ongole మండల ప్రజా పరిషత్లోని Chintayigaripalem
Chintayigaripalem మండల పరిషత్ ప్రాదేశిక
మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గ సభ్యుడినైన
నియోజకవర్గ సభ్యుడైన పల్లపోలు మల్లికార్జున రెడ్డి అను నేను
పల్లపోలు మల్లికార్జున రెడ్డి అను నేను
ఒంగోలు మండల ప్రజా పరిషత్ అధ్యక్షునిగా
ఒంగోలు మండల ప్రజా పరిషత్ అధ్యక్షునిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠలు కలిగి ఉంటానని నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను.
ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠలు కలిగి ఉంటానని నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను. సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
కంగ్రాచులేషన్స్ మల్లికార్జున రెడ్డి గారు.
అయ్యో, ఎవరు చెప్పారు?
రాజేశ్వర వెనక్కి రా.
పరిషత్లోని గుండాయపాలెం మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గ సభ్యురాలైన అయ్యల వాణి అను నేను ఒంగోలు మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షురాలిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠలు కలిగి ఉంటానని, నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను. సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. కంగ్రాచులేషన్.
మన ఆంధ్ర రాష్ట్ర విద్యుత్ శాఖ మాత్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, వారి తనయుడు ప్రణీత్ రెడ్డి గారు, వారిద్దరు ఆశీస్సులతోటి నన్ను ఒంగోలు మండల ప్రజా పరిషత్ అధ్యక్షునిగా ఎంపిక చేయడం జరిగింది. ఈ ఎంపిక కారణం నేను కష్టపడి పనిచేసిన దానికి గుర్తింపుగా మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నా ఎంపిక చేయడం జరిగింది. వారు నన్ను ఎంపిక చేసిన తర్వాత నేను ఖచ్చితంగా మండలంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మంచి పేరు తెచ్చే విధంగా మండలాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని, అదేవిధంగా వాసన్న నాయకత్వంలో ప్రణీత్ రెడ్డి సారథ్యంలో ఒంగోలు మండలంలో రాబోయే ఎన్నికల్లో ఏ ఎన్నికలైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం చేకూర్చే విధంగా మంచి మెజార్టీ వచ్చే విధంగా పనిచేస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నాపై ఎంతో నమ్మకంతో ఈ మండల బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఖచ్చితంగా అప్పచెప్పిన దానికి ఆయన రుణం తీర్చుకుంటానని కూడా తెలియజేస్తూ, మండలంలో చెడ్డ పేరు రాకుండా ఏ గ్రామంలోనైనా కూడా వాసన్నకు మంచి